దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈరోజు సంఘములో స్త్రీ బోధించవచ్చా, ఒక కాపరిగా స్త్రీ వ్యవహరించవచ్చా అనే ఒక విషయాన్ని క్లుప్తంగా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. పక్షపాతం లేకుండా వినండి. మొదటిగా బైబిల్ ఏం చెప్తుంది? బోధకులు, సంఘ నాయకులు, బిషపులు, నా వ్యక్తిత్వం ఏం చెప్తుందో కాదు, కేవలం లేఖనం ఏం చెప్తుందో దాని ప్రకారం మనం నడవాలి. కేవలం మన జీవితంలో లేఖనానికి మాత్రమే అధికారం ఇవ్వాలి. సొంత పద్ధతులు, ఇతరుల పద్ధతులు కాదు. లేఖన పద్ధతి మన జీవితంలో అలవర్చుకోవాలి. ఓకేనా? తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. పౌలు ఏమంటున్నాడంటే, స్త్రీ మౌనంగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను సెలవీయను. సింపుల్. బైబిల్ ఒక విషయాన్ని క్లారిటీ ఇచ్చేసింది. స్త్రీ మౌనముగా ఉండవలసినదే కానీ ఉపదేశించుటకును పురుషుని మీద అధికారం చేయుటకును నేను సెలవీయను. ఇది డైరెక్ట్ స్టేట్మెంట్. ఇది నియమం. నియమం ఎప్పుడు మారదు, ఆజ్ఞ ఎప్పుడు మారదు. ఓకేనా? ఇంత డైరెక్ట్ స్టేట్మెంట్ని మనం కష్టపడి దాన్ని ఓకే, ఎస్, ఇది చెయ్యొచ్చు అనేలాగా చేయడం ఎంతవరకు సమంజసం? ఈరోజు పాస్టర్లు యూట్యూబ్లో చూస్తే రకరకాల చర్చలు ఈ విషయం మీద ఉంది. లేదు లేదు, అక్కడ అలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, కాబట్టి నో ప్రాబ్లం, చేసుకోవచ్చు, బోధించవచ్చు. ఈ వచనం దీంతో ఏకీభవిస్తుంది కాబట్టి ఆ వచనాన్ని తీసుకొచ్చి ఈ వచనానికి ఆపాదించు. ఎలాగైనా ఈ అంశాన్ని ఇక్కడ నో అని చెప్పింది కదా, పౌలు నో అంటున్నాడు కదా, దీన్ని ఎలాగైనా ఎస్లా మార్చే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే మెప్పు కోసం. మరి దీని ద్వారా వాళ్ళకి ఏం లాభం చేకూరుతుందో కానీ కొంతమంది స్త్రీ బోధించవచ్చు అంటారు, కొంతమంది స్త్రీ బోధించకూడదంటారు. ఎందుకు? బైబిల్ వద్దని చెప్పింది కదా, మీకేం పోయే కాలం? ఎవరి స్వార్థం కోసం, ఎవరి మెప్పు కోసం? అక్కడ మిక్స్డ్ కాంగ్రిగేషన్ ఉన్నప్పుడు స్త్రీ మౌనంగా ఉండి పద్ధతిగా నేర్చుకోవాలి. పురుషుడు బోధిస్తున్నప్పుడు స్త్రీ నేర్చుకోవాలి, అధికారం చెలాయించకూడదు. ఎందుకంటే వాక్యం ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. యేసు ప్రభు వాక్యం బోధించినప్పుడు అధికారము గల వ్యక్తి ఎలా బోధిస్తాడో అధికారంతో బోధించాడు. సో వాక్యం అనేది అధికారంతో బోధింపబడేది. ఇప్పుడు స్త్రీ స్టేజ్ మీద నిల్చొని అధికారంతో బోధిస్తున్నప్పుడు ఎదురుగా ఉన్న పురుషుల మీద అధికారం చెలాయిస్తున్నట్టే కదా అక్కడ ఉన్నది అర్థం. కాబట్టి ఇక్కడ బైబిల్ వాక్యాన్ని మనం త్రోసిపుచ్చి సొంత భాష్యం బోధిస్తున్నట్టే కదా ఒకవేళ స్త్రీ సంఘంలో బోధిస్తే. రెండో పాయింట్, సంఘంలో స్త్రీ బోధించినప్పుడు తొందరగా మోసపోయే అవకాశం ఉంది. ఎందుకంటే స్త్రీ బలహీన ఘటం అని పౌలు అంటున్నాడు. ఎందుకంటే అవ్వ సర్పము కుయుక్తి చేత మోసపోయినట్టుగా వాక్యంలో ఏదైనా విషయాన్ని నేర్చుకునేటప్పుడు తొందరగా దాన్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మొదటిది అధికారం చెలాయించకూడదు కాబట్టి ఉపదేశించకూడదు. రెండవది తొందరగా మోసపోయే అవకాశం ఉంది కాబట్టి మౌనంగా ఉండి నేర్చుకోవాలి. మూడవది స్త్రీ బోధించే విధానం, పురుషులు బోధించే విధానం రెండు వేరువేరుగా ఉంటాయి. ఒక అంశం మీద పురుషుడు బోధిస్తే ఎలా ఉంటుందో, స్త్రీ బోధిస్తే ఎలా ఉంటుందో నేను చెప్తాను వినండి. ఇప్పుడు వ్యభిచారం గురించి ఒక పురుషుడు బోధిస్తే ఈ కొన నుంచి ఈ కొన వరకు అన్ని యాంగిల్లో ప్రజలకు ఎలా అర్థం కావాలో సిగ్గుపడకుండా నిర్మోహమాటంగా ధైర్యంగా ఎలా వివరించాలో కర్కటంగా వివరించగలుగుతాడు. అదే ఒక స్త్రీ బోధించినట్టయితే కొంచెం మొహమాటంగా అన్ని విషయాలు బోధించలేదు. అన్ని విషయాలకు వ్యక్తిత్వం అనేది అడ్డుపడుతుంది కాబట్టి కొన్ని విషయాలు సెన్సిటివ్గా ఉన్న విషయాలు టచ్ చేయకుండా వేరే విషయాల్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ ఆ ప్రసంగానికి సంపూర్ణత అనేది రాదు. వ్యభిచారం గురించి బోధించినప్పుడు అన్ని విషయాలు బోధించలేదు. ఒకవేళ మొహమాట పడుతూ బోధిస్తే వినేవాళ్ళు ఏమనుకుంటారంటే, అంత మొహమాట పడే బదులు ఎందుకు బోధించడం అవసరమా అని అనుకునే సమస్య ఉంది. విపులంగా మాట్లాడితే ఎంత అనుభవం లేకుంటే ఇంత గొప్పగా మాట్లాడుతుంది అని అనుకుంటారు. అసలు మాట్లాడకపోతే వాళ్ళకి ఏం తెలుస్తుంది దాని గురించి? సో మూడు రకాల ప్రాబ్లమ్స్ నేను మీకు చెప్పాను. మొదటిది అధికారం, రెండవది తొందరగా మోసపోయే అవకాశం, మూడవది విపుటంగా అనర్గళంగా ఒక అంశం మీద, సెన్సిటివ్ అంశాల మీద బోధించే అవకాశం ఉండదు స్త్రీ బోధిస్తే. కాబట్టి మౌనముగా ఉండాలి. ఇంకోటి, ఇలా అని చెప్పేసి స్త్రీని తక్కువ చూడడం, పురుషుని ఎక్కువ చూడడం అని బైబిల్లో ఎక్కడ లేదు. ఇదొక క్రమం, దేవుడు పెట్టిన క్రమం. కాబట్టి సంఘములో పురుషులు ఉన్నప్పుడు స్త్రీ బోధించడానికి వీల్లేదు. ఇదే విషయాన్ని కొరింథీ పత్రికలో కూడా పౌలు చెప్తున్నాడు. ఒకసారి ఆ విషయాన్ని కూడా మనం చూసుకొని ఇంకొక అంశానికి వెళ్దాం. కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 34వ వచనం. స్త్రీ సంఘములో మౌనముగా ఉండవలెను, వారు లోబడవలసిందేనే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు. ఇక్కడ కూడా అదే విషయాన్ని కొరింథీ పత్రికలో స్త్రీలకు చెప్తున్నాడు, తిమోతికి చెప్తున్నాడు. పౌలు క్లియర్గా ఉన్నాడు. స్త్రీలు అనుకువ బుద్ధి కలిగి, స్వస్థ బుద్ధి కలిగి, లోబడి మౌనముగా ఉండి భర్తకు విధేయత చూపుతూ నేర్చుకోవాలి. సంఘంలో చాలా రకాల పరిచర్యలు ఉంటాయి. నేను ముందు మీకు ఈ విషయాన్ని బోధిస్తాను. ఒకటి, సేవకుని భార్యగా స్త్రీ ఉన్నప్పుడు ఆమె బోధించకూడదు. స్త్రీ సమాజంలో బోధించవచ్చు. చిన్నపిల్లల పరిచర్యలు కానీ, స్త్రీల కూడికలు కానీ, సువార్త కానీ, ఇక్కడ ఇలాంటి విషయాలు వాక్యం అడ్డు చెప్పలేదు, బోధించవచ్చు. కానీ కాపరి చేస్తున్న పని స్త్రీ చేయడానికి వీల్లేదు. ఓకేనా? ఇంకోటి, ఒక సంఘానికి స్త్రీ కాపరిగా ఉండవచ్చా? ఒక సంఘానికి స్త్రీ కాపరిగా ఉండవచ్చా? ఈ విషయంలో బైబిల్ ఏమని బోధిస్తుందో అదే తిమోతి పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి కొన్ని విషయాలు నేను చదువుతాను. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన యెడల అట్టివాడు దొడ్డ పనిని ఆపేక్షించుచున్నాడన్న మాట నమ్మదగినది. అధ్యక్షుడగువాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపతగిన వాడునై ఉండి మద్యపానియు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ఎవడైనను తన ఇంటిని ఏల నేరక పోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఏలాగు పాలించును? అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. సో క్వాలిటీస్ అనేది అధ్యక్ష పదవిని ఆశించేవాడికి పౌలు ఇస్తున్నటువంటి సూచనలు. అధ్యక్షత అంటే ఏమిటో ఒకసారి మనం ధ్యానిద్దాం. అధ్యక్ష పదవి అంటే ఇక్కడ మనం స్థానిక సంఘ నాయకుడు. అధ్యక్ష పదవి అంటే స్థానిక సంఘ నాయకుడు. దీన్ని గ్రీక్లో ఎపిస్కోపస్ అని అంటారు. అంటే ఓవర్సీయర్, అన్నిటిని చూచువాడు. ఓవర్సీయర్ అంటే అన్నిటినీ చూచుకునేవాడు. ఇంకోటి మందను కాచేవాడు. ఇలా ఒక రెండు రకాల అర్థాలు మనకు వస్తాయి. ఇంకోటి ఇక్కడ ఎవడైనను అని ఉంది. ఎవడైనను మాత్రమే ఉంది కానీ ఎవరైనను అని లేదు. ఓకేనా? ఎవరైనా అంటే పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కానీ ఎవడైనాను అని మాత్రమే ఉందంటే అది కేవలం పురుషుని లింగము మాత్రమే ఉపయోగించబడింది. దీన్ని నేను ఇంగ్లీష్లో కూడా చదువుతాను, ఒకసారి వినండి. ఇంగ్లీష్లో, this is a true saying, if a man desire the position of overseer in the church, he desire a good work. So if a man, men అని మాత్రమే వాడబడింది, ఉమెన్ అని వాడబడల. ఓకేనా? గ్రీక్లో ఇక్కడ తిస్ అని వాడబడింది, అంటే మాస్కులైన్ జెండర్. ఇక్కడ కూడా ఫెమినైన్ జెండర్ అనేది వాడబడలేదు. ఈ రోజులలో ఫెమినిస్ట్ అనే ఒక వాదన మొదలైంది. ఫెమినిస్ట్ అంటే మాకేం తక్కువ, మగవాళ్ళు చేసే పనులు అన్నీ మేము చేస్తున్నాం, మేము కూడా అన్నీ చేస్తాం వాళ్ళతో పాటే, మాకేం తక్కువ, జ్ఞానం లేదా, బలం లేదా, బుద్ధి బలం లేదా, అన్నీ ఉన్నాయి కాబట్టి మేము అన్నీ చూసుకుంటాం అంటున్నారు. బైబుల్ పద్ధతికి వచ్చినప్పుడు దాని పద్ధతి ప్రకారమే మనం నడవాలి, దేవుని పద్ధతి ప్రకారమే నడవాలి, కానీ మన పద్ధతులు బైబిల్కు ఆపాదించకూడదు. కాబట్టి ఇక్కడ అధ్యక్ష పదవిని ఆశించేవాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడు. ఆ క్వాలిటీస్ అనేటి ఒక అధ్యక్షుడిగా ఉండవలసిన వ్యక్తికి ఎలాంటి లక్షణాలు ఉండాలో వివరిస్తుంది, అంతే తప్ప అధ్యక్షురాలికి ఉండవలసిన లక్షణాలు పౌలు కింద వివరించలేదు. మీరు చూడండి, ఆ వచనం తర్వాత వచనం, వచనం తర్వాత వచనం, అధ్యక్షులు, పరిచారకులు, ఆ తర్వాత పరిచర్య చేయు స్త్రీలు, పరిచర్య చేయు స్త్రీలు అని ఉంది కానీ అధ్యక్షురాలు అని పౌలు అక్కడ చెప్పలేడు. కాబట్టి ఆ పొజిషన్ అనేది కేవలం పురుషునికి మాత్రమే ఇవ్వబడింది. అదొక క్రమం. స్త్రీలు సంఘంలో స్త్రీల కూడికలో బోధించవచ్చు, పరిచర్య చేయవచ్చు, రకరకాల సువార్త ప్రకటించవచ్చు. ఇన్ని రకాల పరిచర్యలు ఉండగా అన్నిటిని విడిచిపెట్టి ఈరోజు ఏదైతే దేవుడు వద్దు అని నొక్కి వక్కానిస్తున్నాడో దాన్ని మేము చేస్తామని అనేక సంఘాల్లో అనేక రకాలుగా వాక్యాన్ని వక్రీకరిస్తూ తమ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. మీరు అంటారేమో, అదేంటండి పాత నిబంధనలో దెబోరా అక్క ఉంది కదా, ఆమె ప్రవక్తి కదా, ఆమె ప్రవచించలేదా, ఇంకా చాలామంది ఉన్నారుగా అని అంటారు. ప్రవచించడం వేరు, బోధించడం వేరు. వాళ్ళు ప్రవచనకర్తలు కావచ్చు, వాళ్ళు ప్రవక్తలు కావచ్చు, కానీ బోధించే విషయానికి వస్తే సంఘం అనేది క్రొత్త నిబంధన కాలం నుంచి స్టార్ట్ అయింది. క్రొత్త నిబంధనలో రకరకాల పరిచర్యలు ఉన్నాయి, రకరకాల వ్యక్తులకు అవి ఆపాదించబడ్డాయి. కాబట్టి ఎవరు ఏ పని చేయాలో బైబిల్ నిర్ణయించింది, మనుషులు కాదు నిర్ణయించవలసింది. మీకు ఒక విషయం అడుగుతాను. అపోస్తులు 12 మంది పురుషులు. ఆది సంఘములో అపోస్తుల శిష్యులు పురుషులు. ఆది సంఘంలో ఉన్న సంఘాలకు అపోస్తుల శిష్యుల యొక్క శిష్యులు మాత్రమే సంఘ కాపరులుగా ఉన్నారు. అది మీ అందరికీ తెలుసు. పాలికార్పు కానీ, అతనేషియస్ కానీ, ఇగ్నేషియస్ కానీ, ఇలా రకరకాలు చూస్తే ఎక్కడ కూడా స్త్రీలు సంఘాన్ని పరిపాలించినట్టు కానీ, సంఘంలో ఉపదేశించినట్టు కానీ సంఘ చరిత్రలో మనం చూడం, అపోస్తుల క్రమంలో చూడం, బైబిల్ లేఖనాల్లో కూడా చూడం. కానీ ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే దానికి విరుద్ధమైన భావ వ్యక్తీకరణ ప్రకటనలు. కాబట్టి ఎక్కడా లేని క్రమాన్ని కొత్తగా సంఘంలోకి ప్రవేశపెట్టి బైబిల్ని తప్పుగా చిత్రీకరించే పని జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. కాబట్టి నేను నిర్మోహమాటంగా ఏం బోధిస్తానంటే, ఏం చెప్తున్నానంటే, లేఖనాన్ని ఆధారం చేసుకొని సంఘంలో స్త్రీ బోధించకూడదు, పురుషుని మీద అధికారం చెలాయించకూడదు. ఎందుకంటే పురుషుడు స్త్రీ, పురుషుడు చేయాల్సిన పని స్త్రీలు చేయలేరు, స్త్రీలు చేయాల్సిన పని పురుషులు చేయలేరు. స్త్రీ కాపరిగా ఉంటే అన్ని చోట్లకు అన్ని సమయాల్లో వెళ్ళలేదు, అర్ధరాత్రి వెళ్ళాల్సి వస్తుంది.
మధ్యాహ్నం వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి అన్ని సమయాలు వెళ్ళడానికి వీలు పడదు. సో ఇలా చాలా రకాలుగా మైనస్ పాయింట్స్ అనేటివి స్త్రీలకు ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో వాళ్ళని ఉంచాలి. పురుషుడు ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో పురుషుడు ఉండాలి. ఉల్టా తికమక అయిపోయిందంటే అది బైబిల్కి విరుద్ధం. కాబట్టి దేవుని యొక్క ప్రేరణతో పౌలు రాసిన విధంగా ఆ విధాన్ని మనం అలవర్చుకొని మన సంఘంలో ప్రవేశపెడదాం. ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనిస్తారని, క్షుణ్ణంగా పరీక్షించి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకుంటారని, బోధకులు చెప్పినట్టు కాకుండా, పెద్దలు చెప్పినట్టు కాకుండా బైబిల్ చెప్పినట్టు మనం నడుచుకొని దాని ప్రకారం జీవించి ముందుకు సాగే ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.